డిసెంబర్ 20 దేవుని వాక్య ధ్యానం. నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన ధ్యానాంశము విచారించి తెలుసుకొనుడి. దీని కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు మత్తయి సువార్త 2వ అధ్యాయం 6 నుండి 8, యెషయా గ్రంథము 2వ అధ్యాయం 1 నుండి 5, కీర్తన 48. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా నేటి ధ్యాన అంశము విచారించి తెలుసుకొనుడి. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, అడ్వెంట్ ధ్యానాలు మనం ప్రతిదినము జరిగించుకుంటూ ఉన్నాం. ఈ ధ్యానాలలో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రతిదీ కూడా యేసు జననానికి మనము అన్వయిస్తూ యేసు జననాన్ని జ్ఞాపకం చేసుకునుచు రాకడకు సిద్ధపాటు అనే విషయాన్ని మీరు మరవవద్దు. దీనిని ఎప్పుడు కూడా మీ మధ్యలో ఉంచుకోనండి. అడ్వెంట్ అంటేనే దేవుని రాకను జ్ఞాపకం చేసుకుని రాకడకు సిద్ధపాటు అని అర్థం. ఇలాంటి అద్భుతమైనటువంటి ధ్యానాంశాలలో విచారించి తెలుసుకొనుడి అనేటువంటి అంశము చాలా ఉన్నతమైన అంశం. ప్రతి విషయంలో విచారణ అనేది చాలా చాలా అవసరం. మనం ఒక విషయాన్ని సరిగా విచారించకుండా, తెలుసుకోకుండా ఒక అడుగు ముందుకు వేస్తే దానిలో చాలా అనర్థాలు దాగి ఉంటాయి. చాలా అనర్థాలకు మనం వెళ్ళాల్సి వస్తుంది. అపాయాలలో మనం మునిగిపోవాల్సి వస్తుంది, నష్టపోవాల్సి వస్తుంది. ఈ రోజున శారీరక సంబంధం, భౌతిక సంబంధమైన, ఆధ్యాత్మికంగా ప్రతి దానిని మనము ఏది సరైనదో కాదో తెలుసుకోవాలి అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం అనేక సందర్భాల్లో చెప్పింది. సమస్తమును పరీక్షించి మేలైదాన్ని చేపట్టుడని, ఏది భ్రమపరుచు ఆత్మో దేవుని ఆత్మ తెలుసుకునుడని, ఇంకా రకరకాల సందర్భాల్లో రకరకాల వాక్యాలు మనలను విచారించి తెలుసుకునే ప్రయత్నం చేయమని మనలను చెబుతూ ఉంది. ఈరోజు మూలవచనం మత్తయి సువార్త 2:8 మీరు గమనిస్తే అక్కడ విచారించి తెలుసుకునడి అనే విషయాన్ని ఎంత పాప గర్భితంగా, పాప మర్మంగా రాజు జ్ఞానులకు చెప్పాడో మనం చూస్తాం. మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించున్నట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపాను. అయితే ఇక్కడ మీరు గమనిస్తే జ్ఞానులు వారు ఏ తారనైతే చూచారో ఆ తార కనబడినప్పుడు హేరోదు దగ్గరికి వెళ్ళినప్పుడు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడిగగా, ఆనాటి ప్రజలకు అక్కడ ఉన్నటువంటి వారికి ఆ విచారించి తెలుసుకోమని చెప్పినప్పుడు వారు వారి దగ్గర ఉన్నటువంటి పత్రికలలో నుంచి చదివి యూదా బెత్లెహేములోనే అని మీకా ప్రవచనాన్ని వారు జ్ఞాపకం చేస్తారు. అట్టి సందర్భాన్ని వారు నిర్ధారించుకున్న వారే జ్ఞానులతో, మీరు ఆ శిశువును ఎక్కడున్నాడో విచారించి తెలుసుకోండి, ఎందుకంటే మీరు తెలుసుకునే ఆ వర్తమానం నాకు చెబితే మేము వచ్చి ఆయనను పూజిస్తాము అని చాలా కుయుక్తిగా రాజు పలుకుతాడు. ప్రియులారా గమనించండి, విచారించి తెలుసుకుని మనము కుయుక్తిగా పనులు చేస్తున్నామా? విచారించి తెలుసుకుని దేవుని కొరకు ముందుకు వెళ్తున్నామా? ఏ విధమైనటువంటి విచారణ మనం చేస్తున్నాం? మనం చేసే విచారణ దేవునికి ఇష్టకరమైనదిగా, దేవునికి మేలుకరంగా ఉంటుందా, లేక అది నాశనం వైపుకు తీసుకువెళ్తుందా? హేరోదు ఎప్పుడైతే విచారించి తెలుసుకుని రండి అని చెప్పిన మాటను వారు దేవదూత ద్వారా మరలా హేరోదు దగ్గర రాకుండా బయటకు వెళ్ళారో, హేరోదు కలవరముతో 2 ఏళ్ల లోపు పిల్లలందరినీ చంపేస్తాడు. ఈరోజు మీరు గమనించండి, విచారణ చేసిన నీవు అది తెలుసుకుని పాటించడానికి మంచి కొరకు చేస్తున్నావా, చెడు కొరకు చేస్తున్నావా? ఎందుకు చేస్తున్నావు? నిన్ను నీవు ఆలోచన చెయ్యాలి. మంచి కొరకు మనం చెయ్యాలి. రండి, మనము యెహోవా యొక్క వెలుగులో నడుచుకుందాము. యెషయా 2:5లో యెషయా భక్తుడు చెప్తున్నాడు. ఇదిగో కపట నడత మనం ఉండకూడదు. మన నడత ఎలా ఉండాలి? నడుచుకుంటే వెలుగులో నడుచుకోవాలి. వెలుగు సంబంధులుగా మనం నడుచుకోవాలి. క్రీస్తు లోకమునకు వెలుగు. ఇప్పుడు నిన్ను ఆయన వెలుగుగా ఉండమంటున్నాడు. నీవు నడత నడిచేటప్పుడు వెలుగుమయంగా ఉండాలి. అంటే హేరోదులాగా కపటమైన చీకటి కరమైన జీవితాన్ని జీవించిన హేరోదు వంటి జీవితంలో అలాంటి పరిస్థితులలో మనం నడవకూడదు అని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట. రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందాం. మన నడత ఎప్పుడు వెలుగులోనే ఉండాలి. మనం ఓపెన్గా ఉండాలి. మనం చాలా దేవుని యొక్క పేరు కలిగినటువంటి మనం, క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము దేవుణ్ణి ప్రతిబింబించే వారంగా యెహోవా వెలుగులో మనం నడుచుకోవడం ద్వారా మన జీవితాలు ఆశీర్వదింప. కోరాహు కుమారులు కీర్తన 48:13లో చెప్తున్న పరిశుద్ధ పట్టణము దేవుని ఆలయము నిదానించి చూడుడి. ఆలయ సంబంధమైన కార్యాల విషయమై మనము నిదానించి చూచే వారంగా ఉండాలి. మనం నిదానించి చూచేది హేరోదులాగా చెడు విషయాలకు కాదు. మనం వెలుగులో నడుచుకోవాలి. ఆ వెలుగైనటువంటి దేవుని యొక్క కార్యాల వైపు, దేవుని మందిరం వైపు మనం నడుచుకోవాలని కోరాహు కుమారులు తన యొక్క కీర్తనలో చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఆలయ సంబంధమైన వాటి కొరకు, ఆలయము కొరకు, దేవుని కార్యాల కొరకు చాలామంది ఆలయ పనులు చేసే విషయంలో త్వరపడిపోతారు, తొందరపడతారు, యాజకుని పనిని చేయటానికి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలా చేసినటువంటి అనేక మంది భక్తుల జీవితాలు మనం చూస్తే వారందరూ దేవుని వ్యతిరేకంగా వారుండి వారి జీవితాలలో చాలా దేవుని యొక్క తీవ్రత ఉజ్జియా అనబడినటువంటి వాడిని మనం చూస్తాం. ఇంకా అనేక మంది భక్తులను చూస్తాం. దేవుని యొక్క కార్యం విషయంలో నిదానించి ఆలోచించే ఉజ్జా అనేవాడిని మీరు చూస్తే మందసం పడిపోయినప్పుడు ఏమాత్రం ఆలోచించకుండా పట్టుకోవాలని ట్రై చేశాడు. కానీ దేవుని కోపం అతని మీదకి వచ్చింది. ఈ రోజున దేవుని కార్యాలు, ఆయన ఆలయ సంబంధమైన విషయాలు చేసేటప్పుడు నిదానించి చూచుకోవాలి. చాలా జాగ్రత్తగా మనం జీవించాలి. సేవకుని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సేవకుని ముట్టినవాడు ఎవడైనా నిన్ను ముట్టితే నా కనుగుడ్డును ముట్టినట్టే. సేవకుని విషయంలో బహు జాగ్రత్తగా ఉండండి. నిదానించి చూచుకోనండి, నిదానించి మీరు తెలుసుకొనండి, దాని ప్రకారంగా ప్రవర్తించండి అని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. మూడవదిగా మనం చూస్తే మనం నిదానించి చూడవలసినవి ఏమై ఉన్నాయి అని మనం చూస్తూ ఉన్న క్రమంలో ఇక్కడ మాట్లాడుతున్నాడు. అదృశ్యమైనవి అంటే పర సంబంధమైనవి నిదానించి చూడాలి. మా శ్రమ విషయమే మేము లక్ష్య పెట్టగా నిత్యమైన మహిమ భారమును కలగజేయుచున్నది. మేము అలాంటి అదృశ్యమైన వాటిని చూస్తూ ఉన్నాం. నీవు చూడవలసింది కొరింథీయులు రాసిన 2వ పత్రిక 4:17 పౌలు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అదృశ్యమైన వాటి దైవ సంబంధమైన వాటిని నిదానించి చూస్తున్నాము. మరి అలా చూడగలుగుతున్నావు నువ్వు? పర సంబంధమైన నిదానించి చూస్తున్నావా, లేక లోక సంబంధమైనవి నిదానించి ఎక్కడ ఎలా సంపాదించుకోవాలి, ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్తే నాకు ఇది కలుగుతుంది, ఇక్కడికి వెళ్తే ఏం చేస్తే నాకు ఇది వస్తుందని ధనం గురించో, పలుకుబడి గురించో, పదవి గురించో వాటి గురించి నువ్వు ఆలోచిస్తూ నీ సమయాన్నంతా వృధా చేసుకుంటున్నావా? నిదానించి చూచుకోండి అంటే పర సంబంధమైనవి నిదానించి చూడాలి పౌలు చెప్తా ఉన్నాడు. నాలుగోదిగా చివరిగా జీవవాక్యమును నిదానించి చూడాలి. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం, నిదానించి కనుగొన్నాం. దేన్ని నిదానించి కనుగొంటేమో అదే మీకు ప్రకటిస్తున్నాం. నువ్వు జీవవాక్యమును నిదానించి యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకునడి అని యెషయా భక్తుడు చెప్పినట్టుగా జీవవాక్యమును నిదానించి తెలుసుకోండి, నిదానించి తెలుసుకోండి, విచారించి తెలుసుకోండి, దాన్ని జాగ్రత్తగా చూసుకోండి అని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. విచారించటము, దాన్ని తెలుసుకోవడము, నిదానంగా చదవటం చాలా చాలా ప్రాముఖ్యం ప్రియులారా. అలాంటి విచారించటంలో నిదానించి మనం చేయగలిగినప్పుడే మనం విచారించగలుగుతాం, దాని మీద దృష్టి పెట్టగలుగుతాం. అప్పుడు మనకు పరిపూర్ణంగా తెలుస్తుంది. దేవుని వాక్యాన్ని విచారించి దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా చేసుకోండి. తెసలోనిక పట్టణస్థులు చూడండి, బెరియా పట్టణస్థులు చూడండి, వాక్యములో ఉన్నటువంటి మర్మములు పౌలు శీలలు చెప్పినవి అలా ఉన్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి, విచారించారు, తెలుసుకున్నారు అవి అలా ఉన్నాయో లేదో అని. అబద్ధ బోధ ఈ మధ్య ఎక్కువైపోయింది. బహు జాగ్రత్త సుమి. ఎవరు నిజమైన బోధ చేస్తున్నారు, ఎవరు అబద్ధమైన బోధ చేస్తున్నారు, వాక్యమే మనకి ప్రామాణికం. దేవుని వాక్యాన్ని ప్రామాణికంగా తీసుకున్న వాక్యములు అలా ఉందా లేదా ఖచ్చితంగా మీరు తెలుసుకుని ఉంటేనే పాటించాలి, లేనట్లయితే దాన్ని విడిచిపెట్టాలి, దూరంగా ఉండాలి. పిల్లరా, మీరు విచారించి తెలుసుకోండి, మంచి విషయాలను విచారించి తెలుసుకోండి. విచారించి తెలుసుకునేది దేనికొరకంటే మంచి కొరకు, దేవుని యొక్క పని కొరకు, వెలుగులో నడవడం కొరకు విచారించి తెలుసుకోండి. ఆలయ సంబంధమైన పనులు చేయడానికి నిదానించి విచారించి తెలుసుకోండి. అదృశ్యమైన వాటిని చేయటానికి విచారించి నిదానించి తెలుసుకోండి. అంతేకాదు, జీవవాక్యమును గురించి విచారించి నిదానంగా తెలుసుకోండి. అంతేగాని చెడు చేసిన హేరోదు వలె నువ్వు విచారించి తెలుసుకోవద్దు. హేరోదు కపట హృదయం కలిగి విచారించి తెలుసుకోండి, నేను ఆయనను పూజించి వస్తామని కపటంగా చెప్పాడు. అలాగ మనం చేయొద్దండి. ప్రభు కొరకు చాలా నిజాయితీగా కల్మషం లేని హృదయంతో మనము నిదానించి విచారించి తెలుసుకుందాం. మన జీవితాలు ఆశీర్వదింపబడతాయి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, నీ బిడ్డలు విచారించి నిన్ను తెలుసుకునే ధన్యత బిడ్డలకు దయచేయండి. నేడు వారి ప్రయాణాలు, పనులు, తలపెట్టిన కార్యాలన్నిటిలో గొప్ప జయము బిడ్డలకు దయచేయండి. నేడు జన్మదినము, వివాహదినము, ఆయా విశేష దినములు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులను కోల్పోయిన వారి కుటుంబాలకి నెమ్మది, ఆదరణ అనుగ్రహించి నీ రక్షణను నింపి నీ ఆశీర్వాదం బిడ్డలకు దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదాలు మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్.